అవుతుంది, గాలి దుమారం లేస్తుంది. మరి కొద్ది క్షణంలో వర్షం పడేటట్టే ఉన్నట్టుంది. మా ఊరు నేరేడుచర్ల, సూర్యాపేట జిల్లా, తెలంగాణ అనమాట. మీ అక్కడ వాతావరణం ఎలా ఉంది? ఇప్పుడే గా చింత చెట్లు అవన్నీ ఊగుతున్నాయి, గాలి వస్తుంది. అన్న వస్తున్నా కానీ కొంచెం వర్క్ పెట్టి ఉన్నది. అవునవునా, సరే సరే. నేను కూడా మీ లైవ్కి చాలా రోజుల తర్వాత ఇప్పుడే అసలు యూట్యూబ్ గురించి కొంచెం తగ్గిందనమాట. మళ్ళీ ఇప్పుడు ఛానల్ డెవలప్ కోసం మళ్ళీ లైవ్ స్టార్ట్ చేస్తున్నాను. ఇన్ని రోజులు నా ఛానల్కి ప్రాబ్లం అయ్యి నోటిఫికేషన్ అనేది రాలేదు, స్ట్రైక్ అనేది పడ్డదనమాట. యూట్యూబ్ మళ్ళీ రిక్వెస్ట్ చేసుకొని తొంభై రోజులు వంద రోజులు ఆగాలంటే అప్పటిదాకా ఆగి ఇప్పుడు మళ్ళీ ఛానల్ ఓపెన్ అయింది. అందుకనే లైవ్ స్టార్ట్ చేశాను. ఎవరికి నోటిఫికేషన్ రావట్లేదు నాది. నేను మళ్ళీ ఇప్పుడు సబ్ తీసుకొని సబ్ చేస్తాను మళ్ళీ, అప్పుడు నోటిఫికేషన్ వస్తుందేమో, సపోర్ట్ చేస్తుంది. ఇన్ని రోజులు సపోర్ట్ చేద్దాం అంటే నా ఛానల్కి కొంచెం ప్రాబ్లం అయ్యి ఇన్ని రోజులు ఓపెన్ కాలేదు ఛానల్. అందుకనే ఎవరికి సపోర్ట్ చేయలేకపోయినాను, ఏమనుకోవద్దు. ఇప్పుడు నుంచి సపోర్ట్ చేస్తాను. నాకు ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తే సపోర్ట్ చేస్తూనే ఉంటాను, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. గుర్తుపట్టలేదు అన్నా నన్ను. గుర్తుపట్టాను, ఎందుకు పట్టలేదు, కానీ పేరే నాకు సరిగా రావట్లేదు. కరెక్ట్గా ఇప్పుడే గుర్తు వచ్చారు. మీరు స్కూల్ డ్రైవర్ కదా? అవునవును, స్కూల్ డ్రైవర్ని నేను. నా పేరు నాగార్జున, మా ఊరు నేరేడుచర్ల, హుజూర్నగర్ నియోజకవర్గం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ. నేను స్కూల్ బస్ డ్రైవర్ని. ఖాళీ టైంలో ఆటో తోలుతాను. ఆదివారం వస్తే కార్ డ్రైవింగ్కి వెళ్తాను. గద్దల కొండ గణేష్, అవునవును గుర్తొచ్చాది. చాలా రోజుల తర్వాత లైవ్ ఓపెన్ చేశాను. Hi hi.
మనం నాగార్జున పెట్టాను పెట్టాను కరెక్ట్గా ఇప్పుడే గుర్తు వచ్చావు. మీరు స్కూల్ బస్ డ్రైవర్ కదా? అవునవును. గద్దలకొండ గణేష్. నాకైతే ఇంగ్లీష్ రాదు, తెలుగులో టైప్ చేయండి, తెలుగు అయితే చదువుతాను. ఆరో లైక్ ఇచ్చినందుకు thank you thank you. బాగున్నారా? తిన్నారా? ఇంకేంటి విశేషాలు? ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మీకు అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ శుభ గౌరవ శుభ మంగళవారం. అందరూ బాగుండాలి, అందులో మనం అంతా ఉండాలి. ఒకరికొకరు సపోర్ట్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మీకు ఛానల్ ఉన్నట్టయితే నా షార్ట్ వీడియోకి కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను, సపోర్ట్ చేస్తాను. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసినట్టయితే చెప్తున్నాను వాళ్ళకి, స్క్రీన్ పై డబల్ లైక్ చేయండి, లైక్ వస్తుంది. ఇది జాయింట్ లైవ్ పెట్టాను అనమాట. ఎవరైనా రావచ్చు నా లైవ్కి, ఎవరైనా సపోర్ట్ చేయొచ్చు. ఫేస్ లైవ్ అయినా వేయచ్చు, వాయిస్ లైవ్ అయినా వేయచ్చు. నా ఫోటోల పక్కన లింక్ అనేది పెట్టాను, దాన్ని ఓపెన్ చేయండి, లింక్ షేర్ అయ్యిద్ది. కన్ఫర్మ్ చేస్తాను. ఇక్కడ నాకైతే ఇంగ్లీష్ రాదు, తెలుగులో టైప్ చేయండి, సపోర్ట్ చేస్తాను. లైవ్ అయిపోయిన తర్వాత అన్ని మెసేజ్ చూసుకొని సపోర్ట్ చేస్తాను. అందరు బాగుండాలి, అందులో మనం అంతా ఉండాలి. నా పేరు నాగార్జున, స్కూల్ బస్ డ్రైవర్ని. మా ఊరు నేరేడుచర్ల, హుజూర్నగర్ నియోజకవర్గం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ అనమాట. స్కూల్ బస్ అయిపోయిన తర్వాత ఖాళీ టైంలో నాకు లోకల్ ఆటో ఉంది, అది తోలుతాను. లోకల్ ఆటో అయిపోయిన తర్వాత కార్ డ్రైవింగ్కి ఎవరైనా పిలిస్తే వెళ్తాను. ఆదివారం వస్తే కార్ డ్రైవింగ్కి వెళ్తాను అనమాట. మా అక్క పేరు ప్రమీల, జబర్దస్త్లో మేకప్ ఆర్టిస్ట్ వర్క్ చేస్తుంది. నా షార్ట్ వీడియోలో ఉంటే చూడండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను ఖచ్చితంగా రిటర్న్ సపోర్ట్ చేస్తాను. హాయ్ హాయ్, బాగున్నారా? గుడ్ మార్నింగ్, శుభోదయం. బాగున్నారా? తిన్నారా? ఇంకేంటి విశేషాలు? అయిపోయిందా మీ లైవ్? అయిపోయిందా? ఈరోజు మీ లైవ్కి రాలేకపోతున్నాను, ఏమనుకోవద్దు. నాకైతే ఇంగ్లీష్ రాదు, పేర్లు చదవలేకపోతున్నాను, అర్థం చేసుకోండి. తెలుగులో టైప్ చేయండి, తెలుగు అయితే చదువు.